నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని మండల కేంద్రంలో ఏపీ మోడల్ స్కూల్ ఆవరణలో అమ్మ కొరకు ఒక మొక్క అనే కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి గురువారం ఉదయం పాల్గొని ప్రతి ఒక్కరూ చెట్లు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత తీసుకోవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రంగన్న, ఉపాధ్యాయులు, NREGS EC Khader Basha, TA Rammohan Reddy, town అధ్యక్షులు మల్లికార్జున్, కార్యదర్శి మీసేవా ఆంజనేయులు, తలారి అంజీ, బొగ్గుల నరసన్న, విద్యా కమిటీ చైర్మన్ స్వామిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అమ్మ కొరకు ఒక మొక్క అనేటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు, అనధికారులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పెద్దలు ఏమనేవారంటే వృక్షో వృక్షతి వృక్షత అంటే చెట్టును మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అనేటువంటి ఉద్దేశం. ఈరోజు చెట్టు అంటే ఒక కల్పవల్లి, మనకు అన్నిటికీ ఆధారం, మానవగా కోటి ఆధారము మనకు వృక్షాలు. ఈ వృక్షాలను పెంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. వ్యక్తిగత భద్రత కోరుకునేవారు కుక్కను పెంచుకుంటాడు, సామాజిక భద్రత కోరుకునేవారు మొక్కను పెంచుకుంటాడు. మనమంతా కూడా ఈ వన మహోత్సవంలో పాల్గొని దీన్ని ఒక యజ్ఞంలా, ఒక యాగంలా ప్రతి ఒక్కరు కూడా చేపట్టి ఈరోజు మన మండలంలో మన ఎన్ఆర్ఈఎస్ తరఫున 4000 మొక్కలు నాటుతున్నారు. మొక్కలు నాటడం అనేది గొప్ప సంగతి కాదు. నాటిన మొక్కల్ని క్షేమంగా చూసుకోవాలా, వాటి పరిరక్షించుకోవాలా, అది మొక్క మానే విధంగా చూసుకోవాలా, దాని ఫలితాలు వచ్చే విధంగా చూసుకోవాలి మనం. అప్పుడైతేనే మనం చేసే ఈ కార్యక్రమానికి ఒక సార్థకత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఈరోజు ఎన్ని వేల మొక్కలు నాటాం, ఎన్ని లక్షల మొక్కలు నాటాం, ఎన్ని కోట్ల మొక్కలు నాటాం అన్నది కాదు, ఒక నెల తర్వాత ఎన్ని మొక్కలు బతికున్నాయి, ఎన్ని మొక్కలు సురక్షితంగా ఉన్నాయి అనేటటువంటిది ముఖ్యము. కాబట్టి ఇక్కడ వచ్చేసినటువంటి అధికారులకు, అనధికారులకు, ప్రజలకు అందరికీ నేను కోరుకునేది ఏమిటంటే, ఈరోజు మనకు ఆక్సిజన్ కావాలన్నా, మనకు తిండి కావాలన్నా, మనం కట్టే బట్ట కావాలన్నా, మనకు మానవ కోటికి జీవనాధారం ఈ యొక్క వృక్షాలు. కాబట్టి మనకి సకల సౌకర్యాలు కల్పించేటటువంటి ఈ యొక్క మొక్కల్ని పెంచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. ముఖ్యంగా మన కరోనా టైంలో చూసాం, ఆక్సిజన్ అందక ఎంతోమంది చనిపోవడం జరిగింది. మరి అలాంటి ఆక్సిజన్ మనకు ఉచితంగా లభించేటటువంటి ఈ చెట్లు పెంచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వృక్షాల యొక్క ఆవశ్యకతను తెలుసుకొని మనం బాగా కూడా వన మహోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తారని చెప్పి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మనమందరం కూడా దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.